మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని వేద పండితులు చెబుతున్నారు. తదాస్తు దేవతలు తిరిగే సమయంలో ఆ దేవతలు తదాస్తు అనగానే అది వెంటనే జరిగిపోతుందట. అసలు తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారా? ఒకవేళ ఉంటే ఏ టైంలో తిరుగుతారు? మన కోరికలు వెంటనే నెరవేరాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగానే ఉంటారట. తదాస్తు అంటే ఖచ్చితంగా జరగాల్సిందేనని అర్థం. తదాస్తు దేవతలు ప్రతిరోజు సాయంత్రం సమయంలో భూమిపైన ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. మీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అని అనుకుంటూ వెళ్తారు. కాబట్టి సాయంత్ర సమయంలో మంచి మాటలు మాట్లాడితే తదాస్తు దేవతలు తదాస్తు అని అనగానే అది ఖచ్చితంగా జరుగుతుందట. ముఖ్యంగా సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో తదాస్తు దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. సాయంత్రం సమయంలో అపశకునాలు మాట్లాడకూడదు. మన దగ్గర డబ్బులున్నా కూడా డబ్బు లేదని అంటే తదాస్తు దేవతలు తదాస్తు అని అంటారు. అప్పుడు నిజంగానే మన దగ్గర డబ్బులు లేకుండా పోతాయి. కాబట్టి సాయంత్రం సమయంలో మాత్రం చెడు మాటలు మాట్లాడవద్దు. ఈ తదాస్తు దేవతలు ఎక్కువగా పూజలు జరిగే ప్రదేశంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు 1000 రెట్లు ఎక్కువ పుణ్యప్రాప్తి లభిస్తుంది. సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరైతే సాయంత్రం పూజలు చేస్తారో అలాంటి ఇళ్ల చుట్టూనే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. సాయంత్రం సమయంలో ఇల్లు ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు నశించిపోతుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు పడకూడదు. తదాస్తు దేవతలు తిరిగే సాయంత్రం సమయంలోనే కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం ద్వారా ఖచ్చితంగా మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లండి. పసుపు చాలా శుభసూచకం. కాబట్టి గుమ్మం ముందు పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఏదైనా శుక్రవారం రోజున సాయంత్రం స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక నెయ్యి దీపం వెలిగించండి.
ఆ దీపంలో చిటికెడు కుంకుమను వేయండి. శుక్రవారం ఇలా చేయడం వల్ల మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. విపరీతమైన డబ్బు సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమో. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చదవండి. ఇక మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి అపారమైన సంపద మీ ఇంటికి కలిసొస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఎందుకంటే సాయంత్రం 6 దాటిన తర్వాత తులసి మొక్క విశ్రాంతి తీసుకుంటుంది. కాబట్టి తులసి మొక్కను ముట్టుకోకుండా తులసి చుట్టూ ప్రదక్షిణలు చేసినా వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో శివపార్వతులు భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. శివపార్వతుల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత ప్రధాన తలుపును మూసి ఉంచకూడదు. మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. సాయంత్రం సమయంలో ఇంటి తలుపులను మూసి ఉంచితే మీ ఇంటికి కటిక పేదరికం ఏర్పడుతుంది. చాలా మంది కుటుంబాలకు నరదిష్టి సోకుతుంది. నరదిష్టి తేలిగ్గా తీసుకోకూడదు. ఎందుకంటే నరదిష్టి చాలా భయంకరమైనది. కాబట్టి మీ ఇంటికున్న నరదిష్టి తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు వరించాలంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు ఒక దీపం, అందులో 2 లవంగాలు వేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేయండి. ఈ శక్తివంతమైన పరిహారం చేయడం ద్వారా మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఆకుపచ్చ రంగులో ఉన్న యాలకులకు చాలా దైవశక్తి ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే 5 యాలకులను తీసుకుని వాటిని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి బీరువాలో యాలకులు ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీరు పేదరికంతో బాధపడుతున్నట్లయితే భిక్షమెత్తుకునే వారికి ఒక నాణ్యంతో పాటు యాలకులు దానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా కొద్ది రోజుల పాటు చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుంచి విముక్తి పొందుతారు.
సాయంత్రం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా గోళ్ళు కత్తిరించకూడదు. మంచైనా చెడైనా సరే తదాస్తు దేవతలు తదాస్తు అనేస్తారు. కాబట్టి సాయంత్రం సమయంలో మంచి మాటలు మాట్లాడాలి. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా చెడు మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే తదాస్తు దేవతలు తిరిగే సాయంత్రం సమయంలో మనం తెలిసి తెలియక చెడు మాటలు మాట్లాడితే తదాస్తు దేవతలు తదాస్తు అని అంటారు. దీనివల్ల మనకు అంతా చెడే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.